దుర్గమ్మ తల్లి నవరాత్రులు అయితే చాలా ప్రశాంతంగా గడిచిపోయినాయి. ఈ నవరాత్రుల సందర్భంగా ఒకరోజు ముప్పయో తారీఖు మంగళవారం కుంకుమ పూజ జరిపించారు. ఆడవాళ్ళందరం పాల్గొని చాలా సంతోషంగా పూజ చేసుకున్నాము. ఈ మంగళవారమే ముప్పై తారీఖు మా పెద్దోడి బర్త్డే కూడా. అయితే మా అత్తయ్య తెలియక కేక్ తీసుకొచ్చింది, కానీ గుర్తులేక అదేమో ఫ్రిడ్జ్లో పెట్టేసాము. కోడిగుడ్డు కలిసిద్ది కదా, అమ్మవారి దగ్గరికి పిల్లలు వెళ్తూనే ఉంటారు, మేమందరం పాల్గొంటాం కదా పూజలో, అందుకే తిన్ అది తినకుండా లడ్డూలు తీసుకొచ్చాము. అమ్మవారి దగ్గర పూజ చేపించుకొని అందరికీ పంచాము. కానీ ఈ రెండు పనులు బ్యాలెన్స్ చేసుకోవాలంటే చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ రెండు ఉండాలి. ఈ హడావుడి ఉందని ఏది వదిలిపెట్టుకోలేదు. కాకపోతే ఇంకా ఎక్కువ కష్టపడ్డాను. దసరా అంటే తెలిసిందే కదా, ఆడవాళ్ళు ఎక్కువగా సెలబ్రేట్ చేసుకునేది. చాలా బట్టలు ఇచ్చేవి ఉన్నాయి, ఇచ్చేసాను. ఒక్క ఒక్కళ్ళు ఇద్దరు తప్ప ఎవరి ఉంచుకోలేదు. కాకపోతే కొంచెం అర్థం చేసుకునే వాళ్ళవి చెప్పుకున్నాను, సరే అని చెప్పారు. ఎందుకంటే ఒకళ్ళ బాధ ఒకరికి అర్థమవుతుంది కదా. కొంతమంది ఉపయోగ చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోలేవరు. అవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ అది ఇది చూసుకుంటూ అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఇక నుంచి ఇంకా బ్యాలెన్స్ ఉన్న వాళ్ళే ఇచ్చేయాలి. కుంకుమ పూజ రోజు చూశారు కదా ఎంత బాగా చేస్తారో. గోమాతను కూడా పూజిస్తారు. ఈ దుర్గమ్మ తల్లప్పుడు డైలీ కూడా గోమాతను పూజించేవాళ్ళు. అందరి దేవతలు కొలువై ఉంటారు కదా, అందుకని.
నవరాత్రులలో అమ్మవారికి పూజ చేసిన ప్రతిసారి కూడా గోమాతని పూజించి ప్రసాదం పెట్టేవాళ్ళు. మీ దగ్గర కూడా ఇలానే చేస్తారా? ఇంకా మీరు కూడా అన్ని వాటిలలో పాల్గొంటారా అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మన వీడియోలు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.